పటాన్ చెరు నియోజకవర్గ అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఐలాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు. అనంతరం కేసీఆర్ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ విజేతలకు బహుమతులు అందజేసిన మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్. రైతు బంధు బంద్ పెట్టిండు రేవంత్ రెడ్డి. యాదవులకు గొర్రెలను బంద్ పెట్టిండు రేవంత్ రెడ్డి. హైడ్రాను తెచ్చి ఇళ్లను కూలగొడుతున్నడు. ఏడాదిగా కూలగొట్టుడే తప్ప ఒక్కటైనా కట్టావా రేవంత్ రెడ్డి? లగచర్లలో రైతులని జైలో పెట్టి హిట్ వికెట్ అయిపోయిండు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇష్టలేదు. ముఖ్యమంత్రిగా నీ పని అయిపోయింది. కేసీఆర్ డ్యూటీని మాణిక్ యాదవ్ నిర్వహించి నన్ను పిలవడం చాలా సంతోషం. అమీన్పూర్తో నాకు మంచి అనుబంధముంది. నీళ్ల బాధలు చూసిన, ఇంటింటికి నీళ్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. మిషన్ భగీరథతో బిందెలు పట్టుకునే అవసరం లేకుండా చేసిన ఘనత కేసీఆర్ది. రోడ్లు వేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. మున్సిపాలిటీలు చేసిన ఘనత బీఆర్ఎస్ది. పదిహేను ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తనని దేవుళ్ల మీద ఓట్లు పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దె ఎక్కి పన్నెండు నెలలు అయింది. ఆరు గ్యారంటీలు అమలు అయ్యాయా? ఇరవై నాలుగు వేలు మీకు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ వాళ్లు వస్తే చొక్కా పట్టుకుని అడుగుండి మా పైసలు ఎటుపోయేనని. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఇస్తున్నాడు కదా, ఇక్కడ రేవంత్ ఎందుకు ఇవ్వడు? తెలంగాణను తాగుబోతు తెలంగాణ చెయ్యాలని రేవంత్ రెడ్డి చూస్తున్నడు. కేసీఆర్ మాత్రమే తెలంగాణకు రక్ష. రైతు బంధును బందు పెట్టిండు రేవంత్ రెడ్డి. యాదవ్లకి గోర్లని బందు పెట్టిండు రేవంత్ రెడ్డి. హైడ్రాని తెచ్చిండు. కులకొట్టుడు గానీ కట్టుడు ఒక్కటైనా కట్టావా రేవంత్ రెడ్డి? సంవత్సరంలో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి హిట్ వికెట్ అయింది రేవంత్ రెడ్డి. దేవుండ్ల మీద ఒట్టుపెట్టి హిట్ వికెట్ అయిండు. లాగాచార్లలో రైతులని జైలో పెట్టి హిట్ వికెట్ అయిపోయిండు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇష్టలేదు. ముఖ్యమంత్రిగా నీ పని అయిపోయింది అన్నారు.
మాణిక్ యాదవ్ నిర్వహించి ఈరోజు అవార్డు ఫంక్షన్కు నన్ను పిలవడం చాలా సంతోషంగా ఉంది. అమీన్పూర్తో నాకు బాగా దగ్గర సంబంధం ఉంది. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా నేను అమీన్పూర్కి వచ్చేటోడిని. రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు ముచ్చట, అంటే ఇరవై ఏళ్ళ కింద ముచ్చట చెప్తున్నా. పదేళ్ల కింద కూడా వచ్చిన తెలంగాణ ఉద్యమంలో అమీన్పూర్కి వస్తే అక్క చెల్లెలు మంచినీళ్ళ బాధలు చెప్పుదురు. పది రోజులకు ఒక్కసారి నల్లొస్తుంది సార్, ఐదు రోజులకు ఒక్కసారి నల్లొస్తుందని. కొంతమంది అయితే నీళ్లు లేవని ఇండ్లు అమ్ముకొని వెళ్ళిపోయింది అమీన్పూర్కే. గంత బాధ ఉండేది అమీన్పూర్లో. ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫీట్లు వేసిన చుక్క నీళ్లు రాని అమీన్పూర్.
కానీ మన కేసీఆర్ వచ్చినాక మిషన్ భగీరథ పెట్టి ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళ గోస తెచ్చింది కేసీఆర్ కాదా? మా అక్క చెల్లెళ్ళు చెప్పాలి. రేవంత్ రెడ్డి అంటుండు కేసీఆర్ ఏం చేసిండు అంటుండు. నీ కాంగ్రెస్ యాభై ఏళ్ళు పాలించినా మా అమీన్పూర్లో అక్క చెల్లెళ్ళ గోస తీర్చలే. కేసీఆర్ రాగానే మూడేళ్ల మిషన్ భగీరథ నీళ్లు తెచ్చి అక్క చెల్లెళ్ళు బిందె పట్టుకొని రోడ్డు మీద రాకుండా చేసింది కేసీఆర్. ఈ అమీన్పూర్లో చాలా గోస ఉండే. ఈ అమీన్పూర్ను మండలం చేసింది బీఆర్ఎస్ పార్టీ, అమీన్పూర్ను మున్సిపాలిటీ చేసింది బీఆర్ఎస్ పార్టీ, అమీన్పూర్కు అన్ని వసతులను సమకూర్చింది బీఆర్ఎస్ పార్టీ. గా రోడ్ ఎట్లుండే, నరకముండే. బీరంగూడకేలి ఓఆర్ఆర్ దాకా యాభై ఐదు కోట్ల రూపాయలతో రోడేసి ఇవాళ మీకు సౌలత్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసినోడికి మూడు కోట్ల దేవుళ్ళని మోసం చేసుడు ముచ్చట్నా? దేవుళ్ళని కూడా మోసం చేసిండు. అందుకే మొన్న భూకంపం వచ్చిందట. ఆ సమ్మక్క సారక్క దగ్గర కూడా వచ్చిందట. దేవుణ్ణి మోసం చేస్తే రాదా అంటే అటు దేవుణ్ణి మోసం చేసిండు. ఇక నోట్లు తనకు తన అనుయాయులకు అక్రమంగా సంపాదించిన నోట్లే నోట్లు ఇక కలెక్షన్. అంటే నీ ఏడాది పాలన ప్రతిపక్షాలకు తిట్లు, ప్రజలకు కొట్లు, దేవుళ్ళ మీద ఓట్లు, నీకు నీ కుటుంబ సభ్యులకు నోట్లు. ఇంతకు మించి ఏమన్నా అయిందా చెల్లె? ఏం చెప్పిండు? ఆరు గ్యారెంటీలు అక్కలకు చెల్లెళ్లకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. వచ్చినాయా చెల్లె? ఇప్పుడు పన్నెండు నెలలు అయింది వచ్చి. పన్నెండు నెలలు అంటే రేవంత్ రెడ్డి ఎంత బాకీ పడ్డట్టు? ఒక్కొక్క చెల్లెకు అక్కకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ పడ్డాడు. యా నెలకు ఇరవై ఐదు వందలు, పన్నెండు నెలలు అంటే ఎంత అయితే చెల్లె? ఇరవై ఎనిమిది వేల రూపాయలు వాడు బాకీ పడ్డాడు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు మీ దగ్గరికి వస్తే బిడ్డ ఇరవై ఎనిమిది వేలు ఈడ పెట్టినాక మాట్లాడరా అని చెప్పి అడుగుంది. వాడిని చీపురు కట్టలు తయారు పెట్టుర్రి, ఇరవై ఎనిమిది వేలు ఎవిరా బిడ్డ అని ఆ కాంగ్రెస్ వాళ్ళకి చీపురు కట్టలు తయారు పెట్టాలి మా అక్క చెల్లెళ్ళు. ఏమన్నాడు అవ్వాతాతలకు? ఇవో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు కదా, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. పడ్డాయా అవ్వ? నాలుగు పడ్డాయా? మన కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా? మరి ఈడ రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు, డిసెంబర్లోనే చేస్తా అన్నాడు. పోయిన డిసెంబర్ పోయి మళ్ళా డిసెంబర్ వచ్చింది. ఏడాదైనా అవ్వా తాతలకు నాలుగు వేల పింఛన్ రాలే. అంటే ఎంత బాకీ పడ్డట్టు ముసలోళ్ళకు? ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డ. కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలా ఏమొచ్చినాయి రా అంటే వచ్చినాయి ఏమన్నా? వచ్చినాయి ఏమన్నా? వచ్చినాయి వచ్చినాయి. అమ్మ ఏం రాలేదా?
ఏమంత ఏడాది పాలనలో ఏమొచ్చినాయంటే ఒక్కటే మాటలు చెప్తా, ఒక్కటే లైన్లా: తిట్లు, కొట్లు, ఓట్లు, నోట్లు. ఏంటి ఎవరైనా ప్రతిపక్షం మా అసంటోళ్ళం ఏమైందా బతుకమ్మ చీర వేయలే రేవంత్ రెడ్డి అంటే మమ్మల్ని తిడతాడు. ఏమైందా వానకాలం రైతు బంధు పైసలు లేకపోతే రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఉండగా బరాబర్ పదకొండు సార్లు టైం మీద ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఇయ్యవయ్యా అంటే మమ్మల్ని తిడతాడు. అరే రేవంత్ రెడ్డి అక్క చెల్లెళ్ళు దవాఖానకు డెలివరీకి పోతే కేసీఆర్ ఉండగా పదమూడు వేలు ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కడుపు నిండా అన్నం పెట్టిండు, ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించిండు, ఏమైందా రేవంత్ రెడ్డి అని మేము అడిగితే మమ్మల్ని తిట్టుడు పెడతాడు. అంటే ప్రతిపక్షం ప్రశ్నిస్తే తిట్లు. ఇక ప్రజలు, మా నిరుద్యోగ యువకులు, మా ఉద్యోగాలు ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను రేవంత్ రెడ్డి, మా ఉద్యోగాలు ఏమైనాయని అశోక్ నగర్లో నిరుద్యోగ యువకులు రోడ్ల మీదకి వస్తే పిల్లల్ని కొట్టుడే కొట్టుడు. లగచర్లలో గిరిజన రైతులు ఈడ ఫార్మాసిటీ పెట్టద్దు, మా భూములు మాకే ఉండాలంటే రైతుల్ని కొట్టుడు పెట్టిండు. ప్రశ్నిస్తే ప్రజల్ని కొట్టుడు, ప్రతిపక్షాలను.